Khammam జిల్లాలో పెను ప్రమాదం తప్పింది. జిల్లా కేంద్రంలోని గ్రంథాలయ కార్యాలయం ఒక్కసారిగా కూలిపోయింది. జిల్లా లైబ్రరీలోని పేపర్ సెక్షన్ గది విద్యార్థులు బయటికి రాగానే కొలాప్స్ అయింది. పలువురు విద్యార్థులు ఈ లైబ్రరీలో పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నారు. ఎవరికీ గాయాలు కాకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.
ఎవరైనా ఉన్నారా?
ఘటనా స్థలానికి పోలీసులు అలాగే అధికారులు చేరుకున్నారు.
ఎవరైనా ఉన్నారేమో చూడండి.
ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు, త్రుటిలో పెను ప్రమాదం తప్పింది. అయితే ఎవరికి ఎలాంటి గాయాలు కానీ అలాగే ప్రాణ నష్టం కానీ జరగలేదు. అయితే ప్రమాదానికి గల కారణాలేంటి? ఘటనా స్థలానికి పోలీసులు కూడా చేరుకున్నారు కదా, ఏం చెబుతున్నారు?
ఎస్ ఝాన్సీ రాణి, ఖమ్మం జిల్లా కేంద్రంలో కేంద్ర గ్రంథాలయానికి సంబంధించినటువంటి పురాతన భవనం పూర్తిగా నేలమట్టమైంది. మొత్తంగా ఈరోజు శుక్రవారం కావడంతో దాదాపుగా విద్యార్థులందరూ సెలవు దినం కావడంతో ఈ భవనంలో లేరు. మనం చూడొచ్చు విజువల్స్ లో ఎక్స్క్లూజివ్ గా ఈ భవనం కూడా దాదాపు 1950లో ఏర్పాటు చేశారు. 1950 నుంచి ఇప్పటి వరకు కూడా ఇది కొనసాగుతున్న పరిస్థితి అవుతుంది. ఈ భవనం లోపల మొత్తం కూడా పేపర్ రీడింగ్ కి సంబంధించినటువంటి మొత్తం కూడా నిరుద్యోగులు ఉద్యోగ ఉపాధి కోసం కూడా పోటీ పరీక్షలకు సంబంధించి కూడా సమాయత్తమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు ఖమ్మం జిల్లా కేంద్రంలో 5 నుంచి 10,000 మంది విద్యార్థులు పూర్తి స్థాయిలో కూడా ఇక్కడే పోటీ పరీక్షలకు ఉద్యోగాల కోసం కూడా ప్రిపేర్ అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ రోజు శుక్రవారం కావడంతోనూ ప్రతి శుక్రవారం వారంలో ప్రతి శుక్రవారం రోజు కూడా ఈ గ్రంథాలయానికి సంబంధించి పేపర్ రీడింగ్ కి పూర్తిగా సెలవు ప్రకటిస్తారు. సెలవు ప్రకటించిన నేపథ్యంలో ఈ రోజు ఎవరు లేరు. కానీ బిల్డింగ్ లోకి సంబంధించి కొంతమంది విద్యార్థులు మాత్రం ఇక్కడే ప్రిపేర్ అవుతున్న పరిస్థితి ఉంది. ఒక్కసారిగా ఉదయం 9:45 బిల్డింగ్ కూలిపోయింది. ఇది చూసినటువంటి విద్యార్థులు ఒక్కసారిగా పరుగులు తీశారు. ఈ శిథిలాల కింద విద్యార్థులు ఎవరైనా ఉంటారని కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సంఘటన స్థలానికి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చేరుకొని భవనంలో శిథిలాలను తొలగించాలని కూడా చెప్పడం జరిగింది. చెప్పండి, కొంతమంది విద్యార్థులు ఉన్నారు, ఇక్కడ ఏం జరిగింది అసలు?
ఇక్కడ సంబంధించినటువంటి గతంలో 5 సంవత్సరాల నుంచి ఈ భవనం శిథిలావస్థలో ఉంది, కూల్చేయాలని చెప్పేసి కూడా పలుమార్లు ఇక్కడ రవాణా శాఖ మంత్రిగా ఉన్నటువంటి అజయ్ కుమార్ గారికి విన్నవించడం జరిగింది. దాని తర్వాత వచ్చినటువంటి లైబ్రరీ చైర్మన్ ఉమామహేశ్వరరావు గారికి కూడా 15 సార్లు కూడా మేము కలవడం కోసం ప్రయత్నం చేసినప్పుడు కూడా ఆయన మేము సత్తుపల్లిలో ఉన్నాము, ఇక్కడ ఉన్నామని చెప్పేసి మేము లేని టైంలో వచ్చి వెళ్తా ఉన్నారు తప్ప ఉన్నటువంటి టైంలో వచ్చేటటువంటి దాఖలాలు లేవు. అందుకే మేము ఏమంటా ఉన్నామనంటే ఈ ఘటనకు సంబంధించిన దాంట్లో గతంలో మీరు పట్టించుకోకపోవడం వల్లే ఇలాంటి ఘటన జరిగింది. తక్షణమే దీనిపైన పూర్తి స్థాయిలో కూడా విచారణ జరిపించాలని చెప్పేసి కూడా మేము తెలియజేయడం జరుగుతా ఉంది. దీంతో పాటు ఈ ఘటనకు సంబంధించిన దాంట్లో ఇంకా ఎవరైనా విద్యార్థులు ఇరుక్కుపోయారా, లేకపోతే దీనివల్ల ఎవరికైనా ప్రాణ నష్టం జరిగిందా ఏందనేటువంటి కూడా పూర్తి స్థాయిలో తెలుసుకోవాలని చెప్పేసి కూడా తెలియజేయడం జరుగుతా ఉంది. ఇక్కడికి వచ్చినటువంటి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా మీకు తెలియజేయడం జరిగింది. దీంతో పాటుగా దాదాపు 10, 15 వరకు పాఠశాలలు కూడా శిథిలావస్థలో ఉన్నాయి. వాటిని కూడా తక్షణమే తొలగించాలని చెప్పేసి కూడా తెలియజేయడం జరుగుతా ఉంది.
మీరు చెప్పండి, ఎలా జరిగింది ఈ ఘటనకు సంబంధించి మీరు ఏం చూసారు ఇక్కడ?
నేను మార్నింగ్ 8:45 టైంకి ఇక్కడికి వచ్చాను. వచ్చినప్పుడు వచ్చి క్లాస్లో రూమ్లో కూర్చొని చదువుకుంటున్నాను. చదువుకుంటుంటే సౌండ్ వచ్చేసరికి మేము అనుకున్నాం ఫస్ట్ పక్కన ఏమైనా కన్స్ట్రక్షన్ కనుక ఏమైనా జరుగుతుందేమో అనుకుని, అంటే ట్రాక్టర్ కనుక సైజ్ రాళ్ళు కనుక కింద పడేసేటప్పుడు ఏమన్నా సౌండ్ వస్తుంది కదా అలా అనుకున్నాం. కానీ ఒక్కసారిగా దుబ్బ కనుక వచ్చేసరికి మేము భయపడి మొత్తం బయటికి వెళ్ళేసాం.
మీరు చెప్పండి, ఇక్కడ ఎవరైనా ఉన్నారనుకుంటున్నారా? ఏమసలు
అయితే ఎగ్జాక్ట్లీ 10 గంటలకి ఇక్కడ పెద్ద బాంబు పేలితే బిల్డింగ్ కూలిపోతాం, అంత పెద్ద శబ్దం అవుతుంది.
Okay
ఇక్కడ ఉండే నిరుద్యోగులందరూ కూడా బయటకు వచ్చి ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా భయభ్రాంతులకు గురైన పరిస్థితి కనిపిస్తా ఉంది. వాస్తవానికి ఒక ఇద్దరు అమ్మాయిలు అయితే వాష్రూమ్ సైడ్ వెళ్ళారనేది కొంతమంది చెప్తున్నారు. మేడం వాళ్ళు ఏమంటున్నారంటే ఎవరూ లేరని చెప్పి చెప్పడం జరుగుతా ఉంది. మాకైతే ఇక్కడ ఎంక్వైరీ చేసి
మీరే ప్రధానంగా ఏం డిమాండ్ చేస్తున్నారు?
సార్ ఖచ్చితంగా ఇది అధికారుల నిర్లక్ష్యమే సార్, 100%. ఎందుకంటే ఎప్పటి నుంచో శిథిలావస్థలో, ఎప్పుడో 1947, 45, 50ల మధ్యలో కట్టారు సార్ ఈ బిల్డింగ్. దాదాపు 80 సంవత్సరాలు కావుతుంది. ఇప్పటి వరకు దీన్ని డిస్పోజల్ చేయలేదు సార్. ఎప్పుడో కలెక్టర్ గారికి, మినిస్టర్ గారికి, చాలా మందికి మేము ఫిర్యాదు చేసుకున్నాం సార్, ఇది శిథిలావస్థలో పడిపోతుంది, దయచేసి దీన్ని రిమూవ్ చేసి కొత్త బిల్డింగ్ కట్టించండి సార్ అని చెప్పేసి. ఇప్పటి వరకు ఎవరు చర్యలు తీసుకోలేదు. ఒకవేళ ప్రధాన చేత ఎవరైనా ఉంటే వీళ్ళు ఖచ్చితంగా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సింది అధికారులే సార్. దయచేసి ఆ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి న్యాయం చేయాలి.
చూడొచ్చు, మొత్తంగా చూస్తుంటే శిథిలావస్థలో ఉన్నటువంటి వాటి కూడా పూర్తిగా తొలగించాలని కూడా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సంఘటనా స్థలానికి ఆదేశాలు జారీ చేయడంతో పనులు కూడా ముమ్మరంగా కొనసాగుతున్నాయి.
okay
ఇప్పుడు ఎవరు శిథిలాల కింద లేకపోతే కూడా ఊపిరి పీల్చుకున్న పరిస్థితి ఉంటుంది. Jhansi Rani.
right, thank you Saidulu.